దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్లు అయినా దేశంలో మహిళలకు వారి మాన ప్రాణాలకు రక్షణ ఎక్కడుందంటూ ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ప్రశ్నించింది. ఆ వేదిక కన్వీనర్ అడ్వకేట్ శివపార్వతి ఆధ్వర్యంలో కలకత్తాలో డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచారం, హత్య అత్యంత ఘోరమైన చర్య అంటూ నెల్లూరు నగరంలో లాయర్లు వేదిక సభ్యులతో కలిసి ముత్తుకూరు గేట్ నుంచి వీఆర్సీ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. వీఆర్సీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ప్లకార్డులు, కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అడ్వకేట్ శివపార్వతి మాట్లాడారు. తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇంతటి దారుణానికి ఒడిగట్టిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో advocate Jhansi, doctor Rafi, law student Madhavi, సభ్యులు నారాయణమ్మ, జ్యోతి, ఏఎస్ఆర్ కుమార్, ఫహీదా, విజయలక్ష్మి, హేమ, శాంతి, సెల్వి, ఉమా, బేగం, శ్రావణ్ కుమార్, తిరుపతి, ఇతిహాస్, హైమా తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శివపార్వతి అండి, అడ్వకేట్ని. ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక తరఫున ఈరోజు మేము ఇలా నిరసన తెలుపుతున్నామండి. కలకత్తా మెడికల్ కాలేజీలో మౌమితా మీద జరిగిన అత్యాచారానికి, ఆమెను హత్య చేసిన వారికి తగిన శిక్ష విధించాలని మేము కఠినంగా అనుకుంటున్నామండి. వా ఆ అమ్మ మెడికల్ కాలేజీలో ముప్పై ఆరు గంటల సేపు తను నిరవధికంగా తన డ్యూటీ తను చేసుకుని కొంత టైం విశ్రాంతి తీసుకునేప్పుడు ఆమెపై ఒకరు రేప్ చేశారని ప్ర ముందుగా తెలిపారు. అతని రిపోర్ట్లో ఆమె గర్భంలో one fifty five M L sperm ఉందని తెలిసింది. అంటే ఇది ఒకరు చేసిన రేప్ కాదు, దా ఇది గ్యాంగ్ రేపు. ఒక ప్రాణాలు కాపాడవలసిన డాక్టర్నే ఈ విధంగా చేస్తే తన హాస్పిటల్లో తను ఉన్న డ్యూటీ చేసే ప్రదేశంలో సామాన్య మహిళలకు న్యాయం ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ దొరుకుతుంది? అంటే ఆడవారిని మళ్ళీ ఇంటికే పరిమితం చేస్తారా? ఆడవారిని ఎక్కడమ్మా నీవు లేనిదని ఎంతో పొగడుతున్నారు, కానీ ఎక్కడ పెడుతున్నారు? వారు వారు ఉద్యోగాలు చేసే స్థలాల్లో కూడా వాళ్ళ ప్రాణాలకి మానానికి సేఫ్టీ లేకపోతే ఇంకెక్కడుంటుంది సేఫ్టీ?
చాలా అఘాయిత్యం. ఆ అమ్మాయి కనీసం పది మందికైనా ప్రాణాలు పోసుండేది, వందల మందికి వేల మందికి జీవితాన్ని ఇచ్చేది, ఎంతోమంది ఆరోగ్యాన్ని కాపాడే ఆ అమ్మాయిని హాస్పిటల్లో అంత ఘోరంగా అంత వికృతంగా అత్యాచారానికి పాల్పడి చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షలు పడాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా వారికి ఎక్కడ డెబ్బై ఎనిమిది సంవత్సరాలైంది మనకు స్వతంత్రం వచ్చి అంటున్నారు. ఎక్కడొచ్చింది మనకు స్వతంత్రం? ఎత్ర నార్యేషు పూజ్యంతే తత్ర దేవతః రమంతే తత్ర దేవతః అన్నారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ మహిళలు దేవతలు విస్తరిస్తారు అంటారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడుతున్నారు? ప్రతి దగ్గర తను ఇంటి నుంచి బయటికి వస్తే ఎక్కడ వచ్చినా తనకి అవమానాలు, ఎక్కడ వచ్చినా అత్యాచారాలు ఎన్నో మన ఆంధ్రాలో కూడా ఎన్నో జరిగాయి. మన ఈ పిలుపులు దేశమంతా వినాలి, మన ఈ నినాదాలు దేశమంతా వినాలా. ప్రతి ఒక్క మహిళ ఇంటి నుంచి బయటికి రావాలా. ఈరోజు మహిళ బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో వచ్చిందంటున్నారు. ఎక్కడ ఎక్కడ స్వాతంత్రం వచ్చింది? గాంధీజీ ఆ రోజుల్లోనే చెప్పారు, ఏ రోజైతే ఆడది స్వేచ్ఛగా అర్ధరాత్రి నడుస్తుందో ఒంటరిగా అప్పుడే మనకు నిజమైన స్వతంత్రం వచ్చిందని. డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా మనకు స్వతంత్రం రాలేదంటే నిజంగా మనకు సిగ్గుచేటు. భరతమాత బిడ్డలం అనుకుంటున్నాం. మన రాజ్యాంగంలో కూడా సౌ సౌభ్రాతృత్వము అని అన్నా తమ్ముళ్ళు అనే విధాన్ని ఇది చేశారు. అలాగే మన ప్రతిజ్ఞ, చిన్నప్పటి నుంచి మనం స్కూల్లో చేసే ప్రతిజ్ఞ, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్నారు. ఎక్కడ సహోదరత్వం ఉంది? ఎక్కడ చూసినా సహోదరత్వం లేకుండా ఒక హింసగా మృగాల్లాగా పడిపోతున్నారు ఆడవారి పైన. ఏమి వాళ్ళ ఆ స్థానంలో వాళ్ళ తల్లి లేదా, చెల్లి లేదా, అక్క లేదా? ఎందుకు ఇతర ఆడవాళ్ళని చూస్తే వాళ్ళకు ఆవేశం కలుగుతుంది? ఎందుకు ఇలా అత్యాచారాలు చేసి ఇలా మానభంగాలు చేసి హత్యలు చేస్తున్నారు? దీన్ని ఖచ్చితంగా సరైన న్యాయం జరగాలని కోరుతున్నారు. అలాగే వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగేదాకా ప్రతి ఒక్క మహిళ ఇంటి నుంచి వచ్చి నినాదాలు తెలపాలి. ప్రతి ఒక్కరూ దేశం మొత్తం ప్రతి మహిళ ఇంటి నుంచి బయటికి రావాలా, నిరసనలు అనేది తెలియాలా. ఈ దేశంలో మనకు రక్షణ లేదు. భరత భూమి భారతదేశం అంటున్నారు. భరతమాత భారతదేశం తల ఒగ్గే పరిస్థితిని ఈరోజు తీసుకొచ్చారు. అమ్మ మీకందరికీ ఒక్కసారి తల్లిదండ్రులారా, మీకందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నారు. మీ బిడ్డలను మీరు అదుపులో ఉంచుకోండి. డబ్బు మదంతో, రాజ్యాంగ రాజకీయ మదంతో కుల మత వ్యత్యాసాలు లేకుండా పెంచకండి. మీరు మీ బిడ్డల్ని సక్రమంగా పెంచండి. ఎవరు లేట్ వచ్చినా ఎందుకు వచ్చారనేది అడగండి. మనము తలదించుకుంటే ఈరోజు ఆడది ఇంటికే పరిమితం అయితే శాశ్వతంగా జాతీయ నాశనం అయిపోతుంది. మగవారికి మడుగడనేది ఉండదు. ఇదే నా ప్రతిజ్ఞ అండి, ఇదే నా నినాదము. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలా. ఎంతమంది ఉన్నారు ఈ గ్యాంగ్ రేప్లో? ఎంతమంది ఉన్నారు? రాజకీయాలకి, డబ్బుకి, కులమతాలకి తేడా లేకుండా ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి, తప్పనిసరి శిక్ష పడాలి.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో. విశాలమైన పట్టు చీరల విభాగం, వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట layout, mini bypass, Nellore.